హాయ్ అండి, weightloss అవ్వాలి అనుకునేవారు ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. దీనిలో మా కమ్యూనిటీ ఏ విధంగా ఉంటుంది, మేము జూమ్ ద్వారా ఇచ్చే ప్రజెంటేషన్ సర్వీస్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం ఉంటుంది. సెషన్ ఫస్ట్ అయితే మా ప్రజెంటేషన్ని ముందుగా వాచ్ చేసి మీ ఒపీనియన్ని మాతో మా నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ చేసి చెప్పచ్చండి.
Good evening everyone. నా పేరు దేవి, నేను అనకాపల్లి నుంచి కనెక్ట్ అయ్యానండి. సో జూమ్ కమ్యూనిటీ కారణంగా మనం ఎక్కడెక్కడి నుంచో హ్యాపీగా ఈ కమ్యూనిటీలో కలిసి మూవ్ అవుతున్నాం, బెస్ట్ రిజల్ట్స్ ని తీసుకుంటున్నాం. సో ఈరోజు మన టాపిక్ మెటబాలిజం. ఇవాళ బరువు తగ్గాలి అనుకునే వారికి, హెల్దీగా నా లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి అన్న వారికి ఈ టాపిక్ ఎండ్ వరకు కూడా డిస్టర్బ్ అవ్వకుండా సెషన్ అయితే అబ్జర్వ్ చేయండి. చాలా ఫెంటాస్టిక్ గా ఉంటది. బరువు స్ట్రక్ అయింది, ఎందుకు స్ట్రక్ అయింది, ఇదంతా కూడా మనకి ఇవాళ సెషన్ లో తెలుస్తుంది. అసలు మెటబాలిజం అంటే ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. Please next slide madam. General గా ఏంటంటే మనం ఎవరికైనా హెల్త్ కోసమే ఈ కమ్యూనిటీలో కనెక్ట్ అయ్యాం. మరి హెల్దీగా ఉండాలి అంటే మన మెటబాలిజం అయితే డెఫినెట్ గా సరిగ్గా ఉండాలి. మెటబాలిజం అంటే జీవక్రియ అంటామండి. సో దాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది మనం ఇవాళ సెషన్ లో నేర్చుకుంటాము. మెటబాలిజం అంటే ఒక మనం ఏదైతే ఫుడ్ అండ్ ఇంటేక్ తీసుకుంటామో, అది సాలిడ్ ఫుడ్ కానివ్వండి, లిక్విడ్ ఫుడ్ కానివ్వండి, ఏదైతే ఇంటేక్ తీసుకుంటామో ఆ ఫుడ్ ని ప్రాసెస్ చేసి బాడీకి ఎనర్జీగా కన్వర్ట్ చేసేదాన్ని మెటబాలిజం అంటాము. సో ఈ మెటబాలిజం మనకి బాగుంది అంటే మన బాడీ స్ట్రక్చర్ బాగుంటుంది, అలాగే మన ఇమ్యూనిటీ బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది, మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ నార్మల్లో ఉంటాయి, బ్లడ్ షుగర్ లెవెల్స్ నార్మల్లో ఉంటాయి, మన మైండ్, మన యాక్టివిటీ అంతా కూడా చాలా క్లియర్గా ఉంటాయి. సో అటువంటి మెటబాలిజంని, అంత మన బాడీలో ఇంపార్టెన్స్ ఉన్నటువంటి మెటబాలిజంని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా దాన్ని బాగా పెంచుకోవాలి అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాము. సో మన మెటబాలిజం మనకి ఎలా సపోర్ట్ చేస్తుంది అంటే మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్కి, ఆర్గాన్స్ ఫంక్షన్కి, మనం తీసుకున్నటువంటి ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని ఎనర్జీగా కన్వర్ట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఆ బాడీలో జనరల్గా త్రీ టైప్స్ ఆఫ్ మెటబాలిజంని కలిగి ఉన్నటువంటి పర్సన్స్ ఉంటారు మన ఎన్విరాన్మెంట్లో. స్లో మెటబాలిజం కలిగిన వాళ్ళు, మోడర్న్ మోడరేట్ మెటబాలిజం కలిగిన వాళ్ళు, ఫాస్ట్ మెటబాలిజం కలిగిన వాళ్ళు. సో స్లో మెటబా ఇవి మూడింటి గురించి మనం తెలుసుకున్నాము అంటే చాలా మంది ఓవర్ వెయిట్, ఒబేసిటీతో ఎందుకు సఫర్ అవుతున్నారు, కొంతమంది మెడికేషన్లో ఎందుకు ఉంటున్నారు, చాలా మంది ఎందుకు ఎంత తిన్నా బక్క చిక్కే ఉంటున్నారు అనేది బాగా అర్థమవుతుంది. సో దాన్ని మనం స్లో మెటబాలిజం ఉన్న వాళ్ళు ఎంతసేపు కోల్డ్ గా ఉన్నట్లు, డ్రై స్కిన్ ఉన్నట్లు, కాన్స్టిపేషన్ ఇష్యూ, వెంటనే టైర్డ్ అయిపోతారు, సరిగ్గా స్లీప్ ఉండదు, ఇరిటేట్ అవుతా ఉంటారు, మజిల్ వీక్నెస్, మాట్లాడితే కండరాల నొప్పులు ఉంటాయి, కోల్డ్ ఎక్కువగా మాట్లాడితే చీటికి మాటికి కోల్డ్ వచ్చేస్తూ ఉంటది. అండ్ then skin dry అయిపోద్ది, బ్లడ్ ప్రెషర్ లో అయిపోద్ది, లో బీపీ వస్తూ ఉంటది. మెడికల్ కండిషన్ అంటే ఎక్కువగా మెడికల్ కండిషన్స్ లైక్ థైరాయిడ్ అని ఇట్లా లైఫ్ స్టైల్ డిస్ఫంక్షన్స్ కారణంగా రెగ్యులర్ గా మెడిసిన్ తీసుకోవడం వలన కూడా మన మెటబాలిజం స్లో డౌన్ అయిపోతూ ఉంటది. ఓకే, సో ఈ మెటబాలిజం ఈ నెంబర్ అనేది మనకి మనం బాడీ పారామీటర్స్ చెకప్ చేయించుకున్నప్పుడు మనకి బిఎంఆర్ అని కనపడుతుందండి. అది రెస్టింగ్ మెటబాలిజం. మనం విశ్రాంతి సమయంలో మనకి ఎంత క్యాలరీలు అవసరము, మన ఆర్గాన్ ఫంక్షనింగ్ కి, బాడీ ఫంక్షనింగ్ కి ఎంత అవసరము అనేది ఆ నెంబర్ మనకి ఇండికేట్ చేస్తుంది అనమాట. అది ఎంత ఎక్కువగా ఉంటే అంత హెల్దీగా మనం ఉన్నట్లు. Next move. So మనం బెసల్ మెటబాలిక్ రేటు టూ వేస్లో డిటర్మైన్ చేసుకోవచ్చు. సో అది ఎలాగా అంటే టూ వేస్లో మనం బాడీని క్యాలరీస్ని కట్ డౌన్ చేసుకుని ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఎలాగా అంటే ఒకటి ఫుడ్ ప్రాసెసింగ్ అండ్ సెకండ్ వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీ. ఫుడ్ ప్రాసెసింగ్ వచ్చేసి మన డైజెస్టింగ్కి, అబ్జార్ప్షన్కి అబ్జార్బింగ్కి ట్రాన్స్పోర్టింగ్కి, అంటే ఫుడ్ని ఒక చోట నుంచి ఒక చోటకి క్యారీ చేస్తుంటుంది, ప్రతి సెల్కి కూడా క్యారీ చేస్తూ ఉంటుంది అనమాట. అలాగే స్టోర్ చేసుకున్నప్పుడు, అలాగే కన్జ్యూమ్ మనం ఏదైతే క్యాలరీస్లో కన్జ్యూమ్ చేసామో సో దాంట్లో ఈ ప్రాసెస్ అంతటికి కూడా మన క్యాలరీస్ అనేవి ఖర్చు చేయబడతాయి. సో మనం మాట్లాడుతున్నామంటే కొన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయి, మనం ఆలోచిస్తున్నామంటే క్యాలరీస్ బర్న్ అవుతాయి. మన లోపల మెకానిజం ఎప్పుడు కూడా దాని పని అది ఫంక్షన్ చేస్తూనే ఉంటుంది, దాని అంతటికి కూడా మన క్యాలరీస్ అయితే బర్న్ అవుతానే ఉంటాయి. అలాగే ఫిజికల్ యాక్టివిటీ, కొన్ని క్యాలరీలు అయితే బర్న్ అవుతాయి. ఈ విధంగా మనం ఎక్సెస్ గా ఉన్న క్యాలరీస్ ని బర్న్ చేసుకోవచ్చు. అలాగే మనకి మెటబాలిజం అనేది ఇంకా దేన్ని ఇండికేట్ చేస్తుందంటే సెవెరల్ ఫ్యాక్టర్స్ అనే చెప్పుకోవచ్చు. సో మన బాడీ సైజ్ కంపోజిషన్ ని బట్టి ఎవరైతే హైట్ గా ఉంటారో, ఎవరికైతే మజిల్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఎక్కువ క్యాలరీస్ ని బర్న్ చేయగలుగుతారు. వాళ్ళు రెస్ట్ మోడ్ లో ఉన్నా కూడా ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేయగలుగుతారు. హైట్ ఎక్కువగా ఉండి ఎవరికైతే మజిల్ కండ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి. సో అలాగే జెండర్, జనరల్ గా లేడీస్ కంటే మెన్ మెన్ మజిల్ స్టామినా ఎక్కువగా ఉంటది. ఆ జెండర్ డిఫరెన్స్ కారణంగా మెన్ మనకంటే కూడా ఎక్కువ క్యాలరీస్ ని బర్న్ చేయగలుగుతారు. ఏజ్ ని బేస్ చేసుకుని కూడా క్యాలరీస్ ఇంటేక్ తీసుకుని స్టోర్ అయిపోవడం కారణంగా ఓల్డ్ ఏజ్ లో వాళ్ళకి వెయిట్ ఈ మెటబాలిజం తగ్గిపోతూ ఉంటది. అలాగే మన లైఫ్ స్టైల్ కూడా ఒక రీజన్ అండి. ఓకే, సో ఇప్పుడు స్లో మెటబాలిజం, స్లో మెటబాలిజం వాళ్ళు ఎలా, మెటబాలిజం ఉన్న వాళ్ళు మన ఫుడ్ ఇంటేక్ ఎలా ఉండాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. బర్న్ మోర్, ఎక్కువ క్యాలరీస్ ని బర్న్ చేయాలి, తక్కువగా తినాలి.
ఇది అందరం చేస్తాం, తక్కువగా తింటాం, మన ప్లేట్లో ఎక్కడో చందమామలా కనబడుతుంది ఫుడ్ అయితే. కానీ అలా చేయటం వల్ల మనకి ఆ అసలు ఎట్లా అనేది నేను ఈ స్లైడ్ లో చెప్తాను, కొంచెం కేర్ఫుల్ గా వినండి. సో ఇక్కడ మనకి క్యాలరీస్ రిక్వైర్డ్, మన బిఎంఆర్ ని నోట్ చేసుకున్నాం కదా, దాన్ని బట్టి బేస్ చేసుకుని ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ కిలో క్యాలరీలు మనం ఎప్పుడైతే తగ్గించామో ఆ ప్రాసెస్ లో మనం weightloss అవుతాము. అలాగే ఎవ్రీ త్రీ అవర్స్ కి ఫుడ్ తీసుకోవాలి. Weekly three to four times cardio exercise చేయాలండి మన మెటబాలిజం ఇంప్రూవ్ అవ్వాలి అంటే. అలాగే వీక్ లో సిక్స్ డేస్ వర్కౌట్ చేయాలి. మన ఫుడ్ లో డెఫినెట్ గా ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉండాలి. సో మెటబాలిజం ఇంప్రూవ్ అవ్వాలి అంటే ప్రోటీన్ ఎక్కువగా ఉండాలి. ప్రోటీన్, హెల్దీ ఫ్యాట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు కార్బోహైడ్రేట్స్ ని కొద్దిగా తక్కువ మొత్తంలో తీసుకున్నప్పుడు మెటబాలిజం ఇంక్రీజ్ అవుద్ది. ఎందుకంటే మనం ప్రోటీను, హెల్దీ ఫ్యాట్స్ బాడీకి ఇచ్చినప్పుడు అవి డైరెక్ట్ గా సెల్కి అబ్జార్ప్షన్ అవుతుంది. సో ఆ కారణంగా మన బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది తక్కువగా ఉండడం కారణంగా మనకి మెటబాలిజం మీద ఈ ఎఫెక్ట్ పడుకోకుండా, మెటబాలిజం డౌన్ అవ్వకుండా మన బాడీలో ఆల్రెడీ ఉన్న స్టోర్ అయి ఉన్న ఫ్యాట్ ని మన బాడీ ఉపయోగించుకుంటది కాబట్టి బరువు అందుకు అక్కడ ఈజీగా తగ్గుతుంది. ఎవరైతే మరి eleven hundred, twelve hundred, thousand ఇట్లా మెటబాలిజం ఉంటుందో మీ ప్రోటీన్ ఇంటేక్ ని పెంచండి, మీ కార్డియో ఇన్ the week అనేది పెంచండి. ఒకసారి కోచ్ తో కూర్చోండి, డెఫినెట్ గా వెంటనే రిజల్ట్స్ ని నోట్ చేస్తాము. Okay, next slide, next slide madam. So thirty minutes activity అనేది తప్పనిసరి అండి. అస్సలు ఎక్కడ బద్దకించుకోకుండా థర్టీ మినిట్స్ యాక్టివిటీ. మీరు వాకింగ్ చేస్తారా, జాగింగ్ చేస్తారా, రన్నింగ్ చేస్తారా, లేదు మీ కుక్క పిల్ల వెనకాల పరిగెడతారా, మీ పిల్లల వెనకాల పరిగెడతారా, తప్పనిసరిగా అయితే ఒక అరగంట ప్లేస్ చేసుకోండి. ఫాస్ట్ మెటబాలిజం ఉన్న వాళ్ళైతే so eat more, burn less, ఎక్కువగా తినాలి. Calories required per day మీ బిఎంఆర్ కంటే ఎక్కువగా తినాలి, ఒక five hundred to eight hundred calories. అలాగే ఎవ్రీ త్రీ అవర్స్కి తినాలి. గుడ్ ఫుడ్ తినాలండి. ఫ్రైడ్ ఐటమ్స్ని వాటి జోలికి పోకుండా ఎప్పుడైతే హెల్దీ ఫ్యాట్స్ ఇస్తామో, హెల్దీ సారీ హెల్దీ ప్రోటీన్ అవన్నీ ఇస్తామో మజిల్ కండశక్తి పెరుగుతుంది. అలాగే కార్డియో ఎక్సర్సైజ్ రెండు ఒకటి లేదా రెండు రోజులు చేశారంటే వీక్లో సరిపోతుంది. వర్కౌట్ ఫర్ ఫోర్ డేస్, కనీసం వారంలో నాలుగు రోజులు వర్కౌట్ చేయాలి. అండ్ వీళ్ళు తిన్న తర్వాత ఒక ఫార్టీ మినిట్స్కి ఎక్సర్సైజ్ చేశారంటే మజిల్ పికప్మెంట్ చాలా బాగుంటుందండి. మెటబాలిజంని ఇంప్రూవ్ చేసే ఫుడ్ ఏంటంటే మనకి వాటర్ అండి. వాటర్ని మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకోబోయే వరకు ప్రాపర్గా ఇస్తున్నామా? మనకి ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో అయితే వాటర్ మన మేడం గారు మార్నింగ్ లంచ్ బిఫోర్ ఎంత క్వాంటిటీ ఫినిష్ చేయాలి, ఈవినింగ్ ఎంత ఫినిష్ చేయాలి కూడా ఆవిడ నోట్ పెడుతున్నారు. సో ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక బెనిఫిట్ అనమాట. ఎప్పుడు ఏం చేయాలి అనేది ఒక డేటా వచ్చేస్తుంది, హ్యాపీగా ఉపయోగించుకుంటున్నారు. సో అలాగే milk, oats, whole grains, yogurt, eggs, grape fruits, apple, broccoli వీటన్నింటిలో కూడా మనకి మెటబాలిజంని మెటబాలిజంని ఇంప్రూవ్ చేసుకోవడానికి, అలాగే మన దీనిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ మన ఇంప్రూవ్ ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసుకోవడానికి అండ్ ఫ్యాట్ని డౌన్ చేసుకోవడానికి బాగా హెల్ప్ చేస్తుంది ఎనర్జీ డ్రింక్. దీన్ని డేలో త్రీ టు ఫోర్ టైమ్స్ హ్యాపీగా తీసుకోవచ్చండి. పర్ సర్వింగ్ వచ్చేసి మనకి కేవలం ఫార్టీ ఎంజీ కెఫెన్ మాత్రమే ఉంటుంది. దీన్ని మధ్యాహ్నం టప్పుడు లంచ్ చేసిన తర్వాత నాకు నిద్ర వస్తుంది అన్న వాళ్ళు ఒక సిప్ తీసుకోవడం కారణంగా ఆ నిద్ర అనేది ఆ తగ్గటం ఉంటుంది. అలాగే మనకి ఇంకొక సప్లిమెంట్ హెర్బల్ కంట్రోల్, ఇది కూడా మనకి మన మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తాయి. మెటబాలిజంని హెర్బల్ లైఫ్ లో ఇంప్రూవ్ చేసే సప్లిమెంట్స్ ఏదైనా డైరెక్ట్ గా ఉన్నాయి అంటే ఒకటి ఎఫ్రెష్, రెండోది హెర్బల్ కంట్రోల్ అండి. ఓకే, సో ఇందులో oolong tea, black tea, green tea ఈ మిశ్రమాలతో మనకి హెర్బల్ కంట్రోల్ అనేది ఉంటుంది. ఈ మూడితో సమ్మిళితమై ఉన్నటువంటి ఆ ఈ టాబ్లెట్ ఫార్మేట్ లో ఉన్న ఈ సప్లిమెంట్ మన మెటబాలిజం ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉదయం కనీసంగా సాయంత్రం టూ టైమ్స్ ఏ డే ఉపయోగించాలి. ఎవ్రీ త్రీ ఎంజీ కెఫెన్ అనేది ఒక పర్ కేజీ వెయిట్ కి కన్జ్యూమ్ చేసుకోవడం కారణంగా మనం ఎంత కెఫెన్ తీసుకుంటే హెల్దీ అనేది కూడా మనం నోట్ చేసుకోవచ్చు. సో దీంతో పాటు బ్రేక్ఫాస్ట్ చేసామా, ఈ బ్రేక్ఫాస్ట్ లో మనం ప్రోటీన్ ఇంటేక్ ఎంత ఉంది అనేది మనం డెఫినెట్ గా నోట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ లో మనకి మెటబాలిజం అయితే బాగా ఇంప్రూవ్ అయింది. బరువు తగ్గాలి అనుకున్న వారు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అయ్యారంటే డెఫినెట్ గా తగ్గగలుగుతారండి. ఎక్కడన్నా ఒక దగ్గర ఒక్కొక్కసారి బరువు స్ట్రక్ అవుతా ఉంటది. స్ట్రక్ అయినప్పుడు కూడా మీ మెటబాలిజంలో ఒకసారి చెక్ చేసుకుని మీరు అక్కడి నుంచి ఎలా చేయాలి, కొంత యాక్టివిటీ పెంచాలి, కొంత ఫుడ్ లో ప్రోటీన్ పెంచాలి. Not only shakes అండి, మీరు లంచ్ స్నాక్స్ లో కూడా ప్రోటీన్ ని పెంచాలి. అప్పుడే మళ్ళీ మీ మెటబాలిజం కొంచెం హై అండ్ లెవెల్లోకి వచ్చి మళ్ళీ weightloss అవ్వడం, బాడీ షేప్ మళ్ళీ బాగుండడం అనేది ఉంటుంది. సో మెటబాలిజం మనకి ఇన్ని రకాలుగా హెల్ప్ అవుతుంది కాబట్టి ఫోకస్ చేయండి, ఓకే, మీ ఫుడ్ ప్లేట్ మీద. Okay madam, so over to your Pavani Potla madam.
Super madam, super madam, thank you so much madam. ఇంత టాపిక్ చెప్పినందుకు నాకు తెలియని పాయింట్స్ కూడా రెండు చెప్పారు. Thank you so much madam. మరి దేవి మేడం మనం ఎలా చెప్తాం చెప్పండి? మన ఇంత బాగా మన కోసం టైం తీసుకొని టాపిక్ రెడీ చేసుకొని స్లైడ్స్ రెడీ చేసుకొని టిప్స్ దేవి మేడం మాత్రం నాకైతే ఎప్పుడు టాపిక్ చెప్పినా రెండు మూడు టిప్స్ అయితే వస్తాయి అబ్బా. మీరు అసలు టాపిక్ చివరిలో వెళ్ళిపోయే వాళ్ళైతే ఇంకా అంటే అన్లక్కీ అని చెప్పాలి. మీరు అసలు టాపిక్ అస్సలు వెళ్ళదు, ఓకేనా? Thank you so much madam, ఇంత మంచి టాపిక్ మా అందరికి అందజేసినందుకు. అందరూ ఒకసారి హార్ట్ సింబల్స్ ఇద్దామా? ఒకసారి అందరం ఒకే.